ఆల్ వెహికల్ కాస్ట్ చెప్పానండి. మరి టాటా విస్టా రెండు వేల పద్నాలుగు. మరి ఈ వెహికల్ చూడండి, ఒక లక్ష యాభై వేలకే ఇస్తానండి. మీరే చూడండి ఎటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ కేవలం ఒక లక్ష యాభై వేలకే ఇస్తా. మరి ఈ వెహికల్ చూడండి, వేగనార్ వేగనార్ వెహికల్ రెండు వేల పదకొండు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష తొంభై వేలకి ఇస్తా. పదకొండు మోడల్, ఎల్పిజి కూడా ఉంది, సినిమాలు కూడా వస్తాయండి. మరి అదే విధంగా స్విఫ్ట్ చూడండి, రెండు లక్షల యాభై వేలకి ఇస్తా. రెండు వేల పది సూపర్గా ఉంది. సిల్వర్ కలర్ దొరికేదే తక్కువ, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు లక్షల యాభై వేలు, రెండు వేల పది, A C system, central lock, remote అన్నీ ఉన్నాయండి. మరి అదే విధంగా రెండు వేల ఏడు డీజిల్ బండి స్కోడాది సూపర్గా ఉందండి. ఈ వెహికల్ రెండు వేల ఏడు ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తా డీజిల్ వెహికల్. అదేవిధంగా మారుతి ఈకో రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తానండి, పది మోడలు. అదేవిధంగా ఈ వెహికల్ I ten చూడండి, సూపర్గా ఉంది కండిషను, కేవలం రెండు లక్షలకి ఇస్తానండి. మోడల్ ఎంత అంటారా? తొమ్మిది మోడల్, ఐదు సంవత్సరాలు, fresh record, A C system, centre lock అంతా ఉంది. అదేవిధంగా స్విఫ్ట్ చూడండి, రెండు వేల ఏడు సూపర్గా ఉంది కండిషను, కేవలం ఒక లక్ష తొంభై వేలకి ఇస్తా. ఇంకా ఐదు సంవత్సరాలు fresh record, A C system, centre lock అన్నీ ఉన్నాయండి. మరి అదే విధంగా పుంగనూరు వారికి ఈ వెహికల్ ఆల్టో సోల్డ్ అవుట్. మరి అదే విధంగా I twenty I twenty ఉండదు చూడండి, రెండు వేల పది సూపర్గా ఉందండి. A C system, centre lock, remote, air bags, సినిమాలు కూడా వస్తాయండి. ముప్పై వేల రూపాయలు, స్క్రీన్ టచ్ కూడా ఉండదండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఫైనల్గా ఇస్తా. రెండు తొంభై పెట్టినా ఆఫర్ వదిలిస్తున్నా. నాలుగు సీల్ టైర్లు, బ్లాక్ కలర్ బండి, ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ అబ్బా సూపర్ అంటే సూపర్. అలా వెహికల్ చూడండి, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ అన్ని ఆల్ వెహికల్ మన ముందు ఉంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, జాస్తి రోజులు అయితే కన్నా ఉండవు. మరి అదే విధంగా జీప్ చూడండి, కేవలం సినిమాల్లో కూడా వస్తూ ఉంటుంది, పిక్చర్లలో కూడా. మరి రెండు లక్షల యాభై వేలు చెప్పినా రెండు లక్షలకే ఇస్తా. మరి వేగనార్లు, శాంట్రోలు, ఆల్టోలు, ఈ శాంట్రో చూడండి సూపర్గా ఉంది. రెండు వేల ఐదు, లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ కేవలం వన్ ల్యాక్ టెన్ థౌజండ్కే ఇచ్చేస్తా. ఈ రోజు అన్ని బంపర్ ఆఫర్లతో వదులుతున్నా. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టము. అదేవిధంగా విస్టా చూడండి, రెండు వేల తొమ్మిది షోరూమ్ ట్రాక్ లాగా ఉండదండి. ఎట్లుండదు చూడండి, కలర్కి వెళ్ళండి డబ్బులు. మరి సూపర్గా ఉంది, ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంటర్ లాక్ కానీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా క్వాలిస్ ఉన్నది, కేవలం చూడండి లక్ష రూపాయలకి ఇస్తా. మరి అదే విధంగా చూడండి మారుతి జైలో జైలో కూడా ఉండదండి, అది కూడా తీసుకెళ్ళండి. రెండు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. అదేవిధంగా ఇక్కడ చూడండి వెహికల్, నిసాన్ బండి అంటేనే ఒక బ్రాండ్ అండి. పదమూడు మోడల్ అండి, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. అదేవిధంగా ఇది చూడండి, స్విఫ్ట్ చూడండి, స్విఫ్ట్ రెండు వేల ఎనిమిది, alloy wheels, A C system, centre lock సూపర్గా ఉంది. కేవలం స్విఫ్ట్ వచ్చేసి రెండు లక్షల రూపాయలకే ఇస్తానండి. ఎనిమిది మోడలు ఈ నిసాన్ సన్నీ మూడు లక్షల ముప్పై వేలకి ఇస్తా. డీజిల్ బండి, సెంటర్ లాకు, రిమోట్, ఏసీ అన్ని సూపర్గా ఉందండి. మరి అదే విధంగా స్కార్పియో చూడండి, ఒక లక్ష ఎనభై వేలకి ఇస్తానండి. సూపర్గా ఉంది బండి, రెండు వేల మూడు K A registration, centre lock, remote, A C system చూడండి, ఒక లక్ష ఎయిటీ ఫైవ్ థౌజండ్కే ఇస్తానండి. అదేవిధంగా స్కార్పియోలు చాలా మంది అడుగుతారు. ఈరోజు రెండు వెహికల్ వచ్చాయి చూడండి. మరి ఈ వెహికల్ చూడండి, రెండు వేల తొమ్మిది షోరూమ్ ట్రాక్ ఉందండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తా అంటే టూ ల్యాక్స్ సెవెంటీ ఫైవ్ థౌజండ్కి. అవుట్లుక్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ ఎలా ఉన్నదో చూడండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితే కనుక ఆల్ వెహికల్ మన ముందుంటాయి. నేను చెప్తున్నా ప్రతిరోజు జాస్తి రోజులు అయితే నిలవ సోదరులారా. ఈరోజు పంతొమ్మిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగున ఈ వీడియో తీస్తున్నా. అదేవిధంగా పోలో, పోలో అంటేనే ఒక బ్రాండ్, రెండు వేల పదకొండు ఈ వెహికల్, లోపల ఇంటీరియర్ ఏసీ సిస్టము సూపర్గా ఉందండి. ఈ వెహికల్ రెండున్నర లక్షకే ఇస్తానండి. అవుట్లుక్ చూడండి. అదేవిధంగా వెర్నా, వెర్నా కారు చూడండి, వెర్నా కారు పోలో రెండు లక్షల యాభై వేలకే ఇస్తా, పదకొండు మోడలు. అదేవిధంగా వెర్నా చూడండి, వెర్నా కారు రెండు వేల ఎనిమిది మోడలు. ఈ వెహికల్ ఎంత అంటారా, ఒక లక్ష యాభై వేలకే ఇస్తానండి. డీజిల్ వెహికల్, ఓల్డ్ మోడల్, చాలా మంది అడుగుతారు, సూపర్గా ఉంటుంది. రాండి మా ముందుకి. అదేవిధంగా ఇది చూడండి, కేవలం డెబ్బై ఐదు వేలకే ఇస్తానండి. చూడండి, మహేంద్ర లోగాన్ పేపర్ టైం అయిపోయింది, చేయించుకోవాలండి. కాబట్టి అదేవిధంగా డెబ్బై ఐదు వేలకి ఇండికా ఇస్తానండి. డీజిల్ బండి ఇరవై రెండు ఇరవై మూడు. చాలా మంది చాలా వరకు అడుగుతారు ఇండికా కావాలని. సూపర్గా ఉందండి. ఇంజిన్ కానీ, అవుట్లుక్ కానీ, నెంబర్ కానీ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. డెబ్బై ఐదు వేలకి ఇస్తా. చాలా మంది డబ్బులు తక్కువ ఉండే వాళ్ళు ఉంటారు, అటువంటి వారు ట్రైనింగ్ అయ్యేదానికి మా ముందుకు రండి. అదేవిధంగా I ten రెండు వేల పదహారు సూపర్గా ఉంది. పెట్రోల్ వెహికల్, కలర్ చూడండి ఎక్సలెంట్గా ఉంది. తక్కువ రేటు రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, గోవా రిజిస్ట్రేషను. అదేవిధంగా Ford Figo, Ford Figo diesel vehicle సూపర్గా ఉంది. డీజిల్ గీజిల్ మైలేజ్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. అవుట్లుక్ చూడండి, పదకొండు మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తాయి. చాలా మంది చాలా వరకు ఇండిగో అడుగుతారండి. ఇండిగో ఇరవై మూడు ఇరవై రెండు మైలేజ్ వస్తుంది. రెండు వేల పది పది మోడలు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా, ఒక లక్ష యాభై వేలకే ఇస్తా. మరి వెహికల్ సూపర్గా ఉంటుందండి. సెంటర్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా వోల్స్ వేగన్ వెంటో, వెంటో అంటే అయినా ఒక బ్రాండ్ ఐటమ్ అండి. ఈ వెహికల్ చూడండి, తక్కువ రేటు మూడు లక్షల ముప్పై ఐదు వేలకే ఇస్తానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ, చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు. ఈ రోజు మన ముందుకు వచ్చింది. అదే విధంగా చూడండి, అవుట్లుక్ చూడండి, మూడు లక్షల ముప్పై ఐదు వేలు.
స్క్రీన్ టచ్ కూడా ఉందండి, సినిమాలు కూడా చూడొచ్చు. మూడు లక్షల ముప్పై ఐదు వేలు. అదేవిధంగా బొలెరో, బొలెరో అంటేనే ఒక బ్రాండ్ ఐటము. ఈరోజు మన ముందుకు వచ్చింది బొలెరో. ఎంత రేట్ అంటారా? కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలు. సూపర్గా ఉందండి. మరి మూడు సంవత్సరాలు పేపర్ కూడా ఉంది. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, టవేరా సోల్డ్ అవుట్. మరి మరి అదేవిధంగా శాంట్రో ఉండా చూడండి. శాంట్రో రెండు వేల ఆరు రెండు వేల ఆరు ఐదు సంవత్సరాలు రైస్ రికార్డింగ్ ఉంది. సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సెంటర్ లాక్ కానీ. మరి ఒక లక్ష యాభై వేలకే ఇస్తా. చాలా మంది శాంట్రోలు అడుగుతారు. ఈరోజు ఆల్ వెహికల్ కాస్ట్ చెప్తున్నాము. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది సోదరులారా. ఆల్ వెహికల్ చూడండి మన ముందుండేటివన్నీ. మరి అదేవిధంగా స్విఫ్ట్ పద్నాలుగు మోడల్ అండి. స్విఫ్ట్ టిఎస్ అంటే తెలంగాణ రిజిస్ట్రేషను. మరి తెలంగాణ వాళ్ళకు రెడీగా ఉంది. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంతంటారా? మూడు లక్షల యాభై వేలు. సూపర్గా ఉందండి. షోరూమ్ ట్రాక్ అండి. ఇంజిన్ ఇంజిన్ ఎక్సలెంట్గా ఉంది. మరి అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కన్నా ఉండదు. స్క్రీన్ టచ్ ఉంది, సినిమాలు చూడొచ్చు, ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా బెంజ్ కూడా ఉండదండి. మూడు లక్షల యాభై ఐదు వేలకి ఇస్తా. బెంజ్ అంటే ఒక బ్రాండ్. మరి అదేవిధంగా స్కార్పియో ఉంది, ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి ఇస్తా, ఎనిమిది మోడలు. మరి అదేవిధంగా మీకంటూ క్లారిటీ వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి. ఆల్ వెహికల్ చెప్పాను సోదరులారా, జాస్తి రోజులు అయితే ఉండదు. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్. గూగుల్ మ్యాప్లో కొట్టండి, మరి malli Cars Mpl అనేసి లైవ్ లొకేషన్ వస్తుంది. ఎవరిని అడగనక్కర్లేదు, డైరెక్ట్ వచ్చేయండి. మళ్ళీ మీరు యూట్యూబ్ ఛానల్లో మరి cars పెడుతున్నారు, మా ఫోన్ లిఫ్ట్ చేయలేదంటారు, ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి సోదరులారా. కాబట్టి మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మన వీడియోలు ప్రతిరోజు వచ్చేటివి అప్డేట్ చూసుకునేసి ఆ డేట్కు ఉండేటివి చూసుకొని మన వద్దకి రాండి. మేము వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి పంపిస్తాము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.